పవన్ కళ్యాణ్ ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి జనసేనలో చేరుతున్నానని YCP కార్పొరేటర్ vamsireddy తెలిపారు. కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నానన్నారు. Janasena పార్టీలో చేరాలనేది తన వ్యక్తిగత నిర్ణయమన్నారు. ఈ నిర్ణయానికి తన కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చే పార్టీలో చేరుతున్నానని vamsireddy స్పష్టం చేశారు.
Janasena పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మా గురువర్యులు పెద్దలు కొణతాల రామకృష్ణ గారి నేతృత్వంలో మరి మా రెండు కుటుంబాలకు ఉన్న సాన్య సాంబంధం మధ్య మంచి కుటుంబం, ఇద్దరికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కనుక సార్ యొక్క బ్లెస్సింగ్స్తో మరి ఈరోజు Janasena పార్టీలో చేరాలని నిర్ణయించుకోవడం జరిగింది. సార్తో కూడా కూర్చొని సంపూర్ణంగా మాట్లాడడం జరిగింది. మరి అలాంటి పెద్దలు ఉంటే మాలాంటి యువకులకి రానున్న రోజుల్లో మేము ముందుకెళ్ళడానికి యువతకి మంచి ప్రాధాన్యత ఉంటుంది. అలాగే మరియు ఈరోజు మనం చూస్తున్నాం, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైన దృష్టి ఆంధ్రప్రదేశ్ మీద పెట్టడం కానీ, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మరియు వీరందరి నేతృత్వంలో కూటమిలో భాగంగా ఖచ్చితంగా ఉత్తరాంధ్ర వెనకబడి ఉన్నదని మనందరికీ తెలుసు. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేటప్పుడు మనకి హైదరాబాద్ ఎంత కీలకమో, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అయిన తర్వాత విశాఖపట్నం, అనకాపల్లి చాలా కీలకం. మరి ఈరోజు చక్కని ప్రాజెక్ట్స్ కూడా రావడం జరుగుతుంది. మరి ఈ ప్రాజెక్ట్స్ వల్ల ఖచ్చితంగా మనకి ఎంప్లాయ్మెంట్, ఇండస్ట్రియలైజేషన్ డెవలప్మెంట్స్ ఉంటాయి. అలాగే మనకి యువ నాయకులు నారా లోకేష్ గారు ఉన్నారు.